ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము కార్తీక స్నానము ప్రాముఖ్యత, విశిష్టత, అలాగే అసలు కార్తీక స్నానం అనేది ఎందుకు ఆచరించాలి అని అంటే, ఈ కార్తీక మాసంలో మరి తెల్లవారుజామున తప్పనిసరిగా నదీ స్నానము అనేది ఆచరించేవారు. ఎక్కువ మంది కూడా ఇప్పుడు కూడా మనం గమనిస్తూ ఉంటే నదీ స్నానము అనేది చేస్తుంటారు. కనీసం మాసం మొత్తం మీద ఒక్కసారైనా వెళ్ళి రావాలి అనేది సరే నదీ స్నానం ఆచరిస్తారు. వెనకటిలో అయితే బావిలో నుంచి నీళ్లు చేది అవి తెల్లవారుజామునే వేడి వేడిగా ఉంటాయి. బావిలో నుంచి చేదినటువంటి ఆ వాటర్, ఆ నీళ్ళని చక్కగా తలపైన ఆ బకెట్ తోటే పోసేసుకునేవారు. అలా నదుల్లో స్నానం చేయటం అనేది వాస్తవంగా ప్రాముఖ్యత ఎక్కువ. చేయలేని వాళ్ళు మరి ఇళ్లల్లో చేసినా బావి దగ్గర చేసినా వాళ్ళే తప్పనిసరిగా సంకల్పము అనేది చెప్పుకోవడం జరుగుతుంది. ఆ సంకల్పంతో పాటు తప్పనిసరిగా మరి గంగా, కృష్ణ, కావేరి, నర్మదా, సింధు, కావేరి సకల నదుల తీర్థ స్నానాలు అని చెప్పేసి, ఇవే సకల నదుల తీర్థ స్నానాలు అని చెప్పి అనుకొని స్నానం చేసేవాళ్ళు. తప్పనిసరిగా నది పేరు తలుచుకునే చేయాలి. అలా ఇప్పుడు కాదు, మొదటి నుంచి కూడా మనం చేసేటువంటి ఈ నీళ్ళే సకల నదుల తీర్థ స్నానాలు అనుకొని చేస్తాం. లేదు కొద్దిమంది మన ఇలా పుష్కరాలు, గంగా పుష్కరాలు, సరస్వతి పుష్కరాలు అలా వెళ్ళొచ్చినప్పుడు ఆ నీళ్ళని తెచ్చి పెట్టుకుంటారు. అవి కూడా బకెట్లో కొంచెం పోసుకొని స్నానం చేస్తుంటారు. మొత్తానికి స్నానం చేయటము, ఆ తెల్లవారుజామున ఆ చల్లటి నీళ్లు అనేటువంటివి స్నానం చేయటం వల్ల చక్కని ఆరోగ్యం చేకూరుతుంది అని చెప్పేసి మొట్టమొదలు తెలియచేసేది చక్కని ఆరోగ్యం. ఎవరికైనా కావాల్సింది ఆరోగ్యం కదా. చన్నీళ్లే చేయాలి. వాస్తవంగా చల్లటి నీళ్లు అనేటువంటిదే చేయటం విశేషం. ఇప్పుడు బావిలో నీళ్లు అవి పోసుకున్నా, లేదా బోరింగ్ అనేటువంటిది ఉంటుంది, ఆ బోరింగ్ వేసుకున్నా, లేదా ఆ పైపెట్టి బోరింగ్ నీళ్ళని చేసినా వేడిగానే ఉంటాయి. భూమిలో నుంచి వచ్చేటువంటి ఆ నీరు యథార్థంగా వేడిగానే ఉంటాయి, వణుకు పుట్టడం అనేది ఉండదు. కానీ వేడి నీళ్లు మాత్రం పోసుకోకూడదు అని చెప్పేసి మాత్రం తెలియజేసేవాళ్ళు. వేడి నీళ్లతో ఇక వృద్ధులు కానీ, అనారోగ్యంతో ఉన్నటువంటి వాళ్ళకి కానీ, పసిపిల్లలు, చిన్నపిల్లలకి కానీ తప్పదు. కానీ మ్యాక్సిమం చల్లటి నీళ్లతోటే స్నానము అనేది ఆచరించేవారు. దానివల్ల చక్కని ఆరోగ్యం కలుగుతుంది. ఆ నది దగ్గర కూడా స్నానం, నదీ స్నానం ఆచరించిన తర్వాత కూడా బయటికి వచ్చి నది స్నానం చేసి వచ్చాక కూడా ఆ ఇసుకతోటే శివలింగం అనేది చేస్తారు. సైకతలింగము అని అంటాము. ఇసుకతో శివలింగము అనేది చేసి మళ్ళీ ఆ నీటితోటే ఇలా అభిషేకం అనేది చేస్తారు. అది కరిగిపోతుంది. దాన్ని ఏమి నది ఏదో తవ్వినట్టు మీరేదో తీసినట్టు అంత అవసరం లేదు. అది తీసి ఇక్కడ పెట్టిన తర్వాత మళ్ళీ మీరు అభిషేకం చేస్తే ఆ ఇసుక మళ్ళీ లోపలికే వెళ్ళిపోతుంది. కానీ ఏంటంటే చక్కగా అట్లా శివలింగము అనేది చేయటం, అభిషేకం అనేది చేస్తారు. అలాగే ఆ నది దగ్గర స్నానం అయితే కాస్త పసుపు, కుంకుమ, పండు, తాంబూలం, ఇంత బ్లో రవిక గుడ్డ అంటే వస్త్రము సమర్పించటము అని అంటాం. కొద్దిమంది చీర చీర సమర్పిస్తారు, కొద్దిమంది బ్లౌజ్ పీస్ సమర్పిస్తారు. అలా వస్త్రం కూడా సమర్పించడం అనేది జరుగుతుంది. అక్కడ దీపారాధన మాత్రం తప్పనిసరిగా వెలిగించాలి నాన్న. అక్కడ వెలిగించేసి ఆ నదం నదికి దీపారాధన చూపించాలి. దీపాన్ని చక్కగా నదికి చూపిస్తారు. చూపించి పండు తాంబూలము అనేది కూడా ఇస్తారు. అక్కడ కొద్దిమంది ముత్తైదులుంటే వాళ్ళకి బొట్టు పెట్టి పండు తాంబూలము అనేది ఇస్తుంటాము. ఈ విధంగా ఏంటంటే కార్తీక స్నానము చేయటము అనేటువంటిది విశేషము. శంకరుడికి శివుడికి అభిషేకం చేయటము, అభిషేకానంతరము అమ్మవారికి కూడా కుంకుమార్చన చేయటము, ఇది విశేషం నాన్న. మ్యాక్సిమం పీపుల్ చేస్తూనే ఉన్నారు. అలాగే మనం Karthika Masam అప్పుడు శివ పురాణము, కార్తీక పురాణము అనేటువంటిది కూడా తెలియచేయటం జరుగుతుంది తప్పనిసరిగా. మొదలు ఇవన్నీ కూడా తెలియచేసి ఆ తర్వాత కార్తీక పురాణం కూడా ప్రతిరోజు కూడా నేను కార్తీక పురాణము అనేది కూడా తప్పనిసరిగా ఇందులో ఈ మన ఈ సీతా శర్మ యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయటము అనేది కూడా జరుగుతుంది.